ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చీఫ్గా 2024 ఎన్నికల కురుక్షేత్రానికి సమరనాదం పూరించుకుంటూ మీ దుష్ట చతుష్టయం రచించే పద్మవ్యూహంలో చిక్కుకోవడానికి ఇక్కడ ఉన్నది అభిమన్యుడి కాదు అర్జునుడు. నా ప్రజలు నాకు శ్రీకృష్ణుడిలాగా అండగా ఉంటే మీలాంటి కౌరవుల మీద గెలవబోతున్న అర్జునుడిని నేను అని చెప్పి భీమిలిలో మోగించిన సమర శంఖం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణుల్లో ఎక్కడ లేని ఉత్సాహాన్ని ఇచ్చింది. ఆ సభకు హాజరైన అశేష జనవాహినిని చూసి విపక్ష పార్టీలు కూడా ఒక్కసారిగా ఉలిక్కిపడ్డాయి. అరే జగన్ మీద వ్యతిరేకత ఉంది అనుకుంటే ఈ జనమేంట్రా బాబు ఇంతగా వచ్చారు అని చెప్పి. అండ్ ఇక్కడ ఇంట్రెస్టింగ్ ఏంటి అంటే జగన్మోహన్ రెడ్డి గారు అంత సుదీర్ఘంగా ప్రసంగించినా కూడా ఎక్కడే కూడా జనం అనాసక్తి ప్రదర్శించడం కానీ, నిరుత్సాహం ప్రదర్శించడం కానీ, నీరస పడిపోవడం కానీ ఏమీ లేదు. సభ జరిగినంతసేపు కేరింతలతో హోరెత్తిస్తూనే ఉన్నారు. ఇప్పుడు అందరి దృష్టి నెక్స్ట్ జగన్మోహన్ రెడ్డి గారి సభ ఎక్కడ ఉండబోతోంది. ఓవరాల్గా రాష్ట్ర వ్యాప్తంగా 5 సభలు పెట్టాలి అని చెప్పి వైసీపీ ప్లాన్ చేసింది. మొదటి సభ భీమిలి సముద్రంతో పోటీపడి మరీ ఆ సభ విజయవంతమైంది. రెండో సభ కూడా భీమిలిని మించి రీసౌండ్ ఇవ్వాలి అని చెప్పి భావిస్తున్న వైసీపీ అటు టీడీపీ జనసేన కూటమి కట్టి ఆ కూటమికి ఉభయ గోదావరి జిల్లాల్లో మాకు బలం ఉంటుంది, జగన్మోహన్ రెడ్డి గారి మీద ఇక్కడ నుంచే పైచేయి సాధించడం మొదలెడతాము అని చెప్పి వాళ్ళు ఆశల పల్లకిలో ఊరేగుతున్న వేళ ఆ ఆశల పల్లకిని కూల్చే విధంగా ఉభయ గోదావరి జిల్లాల వేదిక మీద నుండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రెండో సిద్ధం సభను సిద్ధం చేయాలి అని చెప్పి నిర్ణయించుకున్నట్లుగా అయితే తెలుస్తుంది. ఉత్తర కోస్తా జిల్లాలకు ముఖద్వారంగా ఉండే ఏలూరు, ఉభయ ఉత్తర గోదావరి జిల్లాలకు కూడా ముఖద్వారంగా ఉండే ఏలూరులో ఈ సభ నిర్వహించాలి అని చెప్పి వైసీపీ నిర్ణయం తీసుకున్నట్లయితే తెలుస్తుంది ఫిబ్రవరి 1వ తేదీన. సో ఇక్కడ కాపు, క్షత్రియ, శెట్టి బలిజలు, దళితు ఈ సామాజిక వర్గాలు చాలా బలంగా ఉంటాయి. టీడీపీ జనసేన ప్లాన్ ఏంటి అంటే కాపులు, క్షత్రియులు, రఘురామకృష్ణంరాజు గారు అటువైపు వాళ్ళు ఉన్నారు కదా, ఇక రఘురామకృష్ణరాజు గారిని చూసి అందరూ అటువైపు పోయేటట్లు అయితే బాగానే ఉంటుంది. కానీ ఎనీహౌ వాళ్ళిద్దరి పొత్తు ఉభయ గోదావరి జిల్లాల్లో ఉభయ కుశలోపరిగా ఉంటుంది అని చెప్పి వాళ్ళు భావిస్తున్న వేళ, వాళ్ళు ఆశిస్తున్న వేళ, వాళ్ళ ఆశల పల్లకిని కూల్చేస్తూ వాళ్ళ ఆశలపై నీళ్లు చల్లుతూ భీమిలిని మించి రెండో సిద్ధం సభ సిద్ధం చేయాలి అని చెప్పి వైసీపీ ప్రణాళికలు రచిస్తూ ఉంది. ఇక్కడ నుంచి జగన్మోహన్ రెడ్డి గారు పూరించబోయే సమర శంఖం రెండు ఉభయ గోదావరి జిల్లాల్లో కూడా మళ్ళీ వైసీపీ ఉత్సాహం ఉరకలెత్తే విధంగా ఉండే విధంగా వాళ్ళైతే రెండో సభను సిద్ధం చేయబోతూ ఉన్నారు. సో ఓవరాల్గా 5 సభలు, సో ఉత్తరాంధ్ర నుంచి మొదలెట్టి అక్కడి నుంచి లాస్ట్ రాయలసీమ వరకు అయితే రాబోతూ ఉన్నారు. సో ఆల్మోస్ట్ ఫిబ్రవరి 1న ఏలూరులో జరగబోయే సభ ఇంకేమైనా కనుక మార్పు చేర్పులు ఉంటాయా అంటే ఉండకపోవచ్చు అనిపిస్తుంది, చూద్దాం. మొత్తం మీద అయితే రెండో సభ ఉభయ గోదావరి జిల్లాల వేదిక మీద నుండే సమరనాదాన్ని పూరించబోతూ ఉన్నారు. ఒక విధంగా చెప్పాలి అంటే ఇటు వైసీపీకే కాదు, అటు టీడీపీ జనసేన కూడా ఉభయ గోదావరి జిల్లాల వేదిక మీద నుండి వీళ్ళు పెట్టబోయే సభ ఏ విధంగా ఉంటుంది, వైసీపీ పూరించబోయే సమరనాదం ఎలాంటి స్పందన వస్తుంది అని తెలుసుకోవడం కోసం వాళ్ళు కూడా బ్రహ్మాండంగా వేచి చూస్తూ ఉన్నారు. చూడాలి మరి, చంద్రబాబు పవన్ కళ్యాణ్కు బలం ఉంది అని వాళ్ళు భావిస్తున్న చోట జగన్మోహన్ రెడ్డి గారు పూరించబోయే సమర శంఖం, ఆయన కొట్టబోయే ఎన్నికల బ్యాండ్ ఏ విధంగా రీసౌండ్ ఇస్తుందో చూద్దాం.